Hi అండి, నమస్తే. Welcome to Lahari Vantillu. ఈరోజు స్పెషల్ డ్రింక్ రోజ్ మొజిటో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 గ్లాసెస్ తీసుకుని అందులోకి రోజ్ సిరప్ లేదా రూహ్ అఫ్జా అయినా వాడుకోవచ్చండి. 30 ml per glass syrup వేసుకోవాలి. ఎవరైనా స్పెషల్ గెస్ట్లు కానీ ఇంకెవరైనా వచ్చినా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఇందులోకి చాట్ మసాలా అండి, హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇందులోకి నానబెట్టిన చియా సీడ్స్ వేస్తున్నానండి నేను. మీరు కావాలంటే సబ్జా సీడ్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి క్రష్ చేసిన పుదీనా ఆకులు వేయాలి. హాఫ్ లెమన్ని కట్ చేసి స్లైసెస్గా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చల్ల చల్లని స్ప్రైట్ని నెమ్మదిగా కలుపుతూ వేయాలి. లేదంటే నురగ వచ్చి మొత్తం పొంగిపోతుందండి. ఇది సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇది చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంటుంది కూడా. ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కానీ బర్త్డే పార్టీస్ కానీ ఇలా చేసి పెట్టండి, అందరూ చాలా like చేస్తారు. ముఖ్యంగా పిల్లలకు ఇది చాలా నచ్చుతుంది. అంతే అండి. మంచిగా ఇలా మిక్స్ చేసిన తర్వాత కలర్ఫుల్గా ఒక లెమన్ని స్లైసెస్గా కట్ చేసి గ్లాసెస్ పైన అలా డెకరేట్ చేసి మీ దగ్గర ఉంటే స్ట్రాస్ కూడా గ్లాస్లో వేసి ఇచ్చేయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా రోజ్ మొజిటో రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఒకసారి నాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన channel ని subscribe చేసుకోండి. Thank you.